intidonga మోహన్వాణి ఛానల్కు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. intidonga ఇది వ్రాసిన వారు దేశరాజు పుండరీకాక్షుడు, చదివినది దేశరాజు లక్ష్మీకుమారి. ఈ నాటకం పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ప్రచురించడం జరిగింది. నాటిక ఇది అనేక పరిషత్ కళాశాల వాటిల్లో వేశారు. నేను కథలాగా మార్చి వ్రాసుకున్నాను. ఈ నాటిక వ్రాసేటప్పటికి ఆయన స్టేట్ బ్యాంక్ మేనేజరు, ప్రస్తుతము రిటైర్డ్, నివాసం ఏలూరు. వీరు చాలా నాటికలు వ్రాసి అందరి చేత వేయించారు. పూర్వం కళామందిర్ అనే సంస్థను కూడా స్థాపించారు వీరు. ఇప్పుడు కథలోకి వద్దాం. intidonga. కమల, విమల ఇద్దరు స్నేహితులు. ఇద్దరు బ్యాంకు జాబ్ చేస్తూ ఒకే రూమ్లో ఉంటారు. ఇద్దరికీ పని బద్ధకం, వండుకోవడం అంటే పరమ బద్ధకం. ఇంటి ఓనర్ని అడిగితే తెలుసున్న ఆమెను వెతికి వెతికి ఎప్పటికోగాని వంట మనిషిని కుదర్చలేదు వాళ్ళకి. ఇద్దరు సొంత అక్కా చెల్లిలాగా కలిసి సందడిగా ఉంటుంటారు. విమల లేచి త్వరగా తయారవ్వే అంటూ కమలను లేపుతుంది అలవాటు ప్రకారం. ఏంటే మొద్దు, ఈరోజు ఆదివారమే బాబు, నీ మతి మరుపు తగలయ్యా అంటూ ముసుగు మరికొంచెం ముందుకు లాక్కుంది కమల. అయ్యో నా మతి మరుపు చల్లగుండా, ఫ్లాస్క్లో నిన్నటి కాఫీ అని కూడా చూడకుండా తాగేశానే, ఈ సుందరమ్మ గారిని లేపడానికి పెడతాను అంటే, సుందరమ్మ అంటే వంట మనిషి అండి. అబ్బా ఈవిడ ఇంకా మర్చిపోలేదు ఆదివారం అని, ఏడు గంటలైంది టైం, సుందరమ్మ గారు అంటూ ఒక కరుపు అరిచింది. ఈవిడ ఇద్దరికీ వండి పెట్టడం, పెత్తనం చెలాయించడం, ఎక్కడా మర్చిపోని వస్తువులన్నీ తీసి బొడ్లో దోపడం ఈవిడ పని. ఆ చేత ఈ చేత చాలా వస్తువులు గైర్హాజరు అయ్యాయి. ఒంటరి ఆడపిల్లలు పెద్ద దిక్కులా ఉంటుందని ఈమెను తెచ్చి పెట్టుకున్నారు వాళ్ళు. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తీసి పెట్టిందట. అలాగే మనిషి ఏదైనా వదులుకుంటుంది, పెత్తనం మాత్రం వదులుకోదు. ఏదైనా చో చోరీ కేసు పెట్టుకోవచ్చు, కానీ ఈవిడని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోలేకపోతున్నాం అని ఇద్దరూ నిట్టూర్చారు. ఏమో అమ్మాయిలు నా గురించి మాట్లాడుకుంటున్నారు అంటూ గరిటి తిప్పుకుంటూ వస్తుంది. ఛాయాదేవి సూర్యకాంతాన్ని కలిపి దేవుడు సృష్టించిన మనిషి సుందరమ్మ గారు. ఏమిటండి ఆ చేతిలో కొంపతీసి కొన్నారా ఏంటి? ఇంకా జీతాలు రాలేదు, టైం ఇంకా రెండు రోజులుంది ఒక్కసారిగా అరిచినట్టు మాట్లాడింది కమల. అబ్బే అరువు తీసుకున్నానమ్మా, ఇంటి ఓనరు ఇంటికి బట్టలు ఆయన వస్తే ఎలానూ మళ్ళీ వస్తాడుగా, అప్పుడు ఇవ్వచ్చులే డబ్బులని ముందుగానే తీసుకున్నాను. ఈ బట్టలు అప్పుడు ఉంటాయో ఉండవో, నెక్స్ట్ వీక్ ఇస్తానన్నాను. వాడు బోల్డంత సంబరపడిపోతూ, అమ్మమ్మ అమ్మాయి గారు ఈ రెండు చీరలు చాలా బాగుంటాయి మీ మనవరాలకి, పెళ్ళంటున్నారుగా తీసుకోండి అంటూ ఇచ్చిపోయాడర్రా అంటుంది గరిటె తిప్పుకుంటూ. ఆ ఏమీ లేదు, ఆ ట్రంకు పెట్టిలో బోల్డు చీరలు మగ్గిపోతున్నాయి, మళ్ళీ ఎందుకు అని అంది విమల.
నా మనవరాలాంటి వారు మీరు, నాకేమాత్రం స్వతంత్రం లేదా? బాగున్నాయి తీసుకున్నాను, అయినా అందరి కళ్ళు ఆ ట్రంకు పెట్టి మీదే అంటూ అక్కడి నుంచి పలాయనం చిత్తగించింది. ఆ ట్రంకు పెట్టి మాట ఎత్తితే అక్కడ ఉండదు ఆవిడ, కమల అంటుంది. దాన్ని చాలాసార్లు తీయడానికి ట్రై చేశానే, కానీ ఆ తాళం బద్దలు కొట్టడానికి నా వల్ల కాలేదు అంటుంది విమల. ఆవిడంత గట్టిది తాళం. ఇంట్లో నా గాజులు కనబట్టలేదు అంది కమల. ఎక్కడ పెట్టుకున్నానో ఏమో హడావిడిలో వాచీలు రెండు మాయమయ్యాయి అంది విమల. మొన్న ఉంగరం ఎక్కడ పెట్టానో దుద్దులు కనబడలేదు. ఈ ఆఫీస్ తొందరలో ఎక్కడ పెడతానో అంటూ కమల ఇల్లంతా సర్దుకుంటూ ఉంది. ఆవిడని అడుగుదామంటే గంపగయ్యాళ్ళి ఓ పట్టాను వదలదు. సెలవు రోజు నాలుగు గంటలు తిడుతుంది మరి. అది సరే కానీ ఈరోజు సెలవు, మరి సేమ్యా ఏదైనా ఉందా అడిగింది కమల సుందరమ్మ గారిని. నువ్వేమో స్వీట్ పరమాన్నం అంటావు, మీ ఫ్రెండ్ ఏమో పులిహార అంటుంది. చాలా రోజులు అయింది పులిహార చెయ్యమ్మా అని అడిగింది. మీ ఫ్రెండ్ ఇంకో ఆమె వస్తుందే, ఆమెకేమో పూరీలు. ఇలా చేసుకుంటూ పోతే నాకు ఆదివారాలు ఎక్కడుంటాయి సెలవులు, మీకే సెలవా మరి నాకు వద్దా అంటుంది ఆవిడ. నాకు అసలు సండే వస్తే ఊపిరి ఆడదు, మీ పనుల్లో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒంటరిగా ఉంటున్నారు తల్లి తోడు అని ఒప్పుకున్నా, మరీ ఇంతలానా అనుకోలేదమ్మా ముక్కు చీదింది సుందరమ్మ గారు. అంతటితో సండే స్పెషల్ మర్చిపోయి పప్పు అన్నం చాలు అనుకున్నారు ఫ్రెండ్స్. ఆనక చిట్టిగారులు చేస్తానర్రా, మీ ఫ్రెండ్ వస్తుందన్నారుగా, నాకు మీకు కూడా ఇష్టం అంటూ తన ఇష్టాన్ని ఇద్దరి నెత్తి మీద రుద్ది తలుపు బడాలనేసి జాగ్రత్త మళ్ళీ అడగకూడదు అంటూ వెళ్ళిపోయింది. ఇద్దరు కిమ్మనలేదు. ఇంతలో వాళ్ళ ఫ్రెండు మాధవ్ వచ్చింది. ఏమిటే చెప్పా పెట్టకుండా వచ్చావు, కనీసం ఒక ఫోన్ అన్నా లేదు అంటూ అడిగింది కమల. హైదరాబాద్ పని మీద ఒక్క ఒక్కదాన్ని రావడం ఎందుకని తమ్ముడిని కలిపి ఇద్దరం కలిసి వచ్చాం, వాడికి కూడా పని ఉందన్నాడే అంటూ ఫ్యాన్ కింద చతికిల పడింది మాధవి. ఎవరొచ్చారు అంటూ గరిటి తిప్పుకుంటూ సుందరమ్మ గారి ప్రశ్న. ఓ నువ్వా తల్లి, ఇప్పుడే నీ మాట ఎత్తాను, ఇంకో మనిషికి వండాలి అని సుందరమ్మ దీర్ఘం తీసింది. ఎన్నాళ్ళు ఉంటావేమిటి అని పుల్లవీర్పుగా మాట్లాడింది. ఒక నెల ఉందామని ఘాటుగా సమాధానం ఇచ్చింది మాధవి. ఆ ఊరికే వండిపోసేదాన్ని ఉన్నాను కదా, ఇంకా ఎవరినైనా పట్టుకురాపోయావా అంటూ దీర్ఘం తీసింది సుందరమ్మ. మరే నా కాబోయే మొగుడు వస్తాను అంటే నువ్వు వద్దురా బాబు, అక్కడ సుందరమ్మ అనే యాభై ఏళ్ళ అందగత్తుంది, నిన్ను ఎత్తుకుపోతుంది అని వారించా అంది ధీటుగా. అమ్మో అమ్మో, మా కాలంలో ఒక్క ఉత్తరం ఒక ఒక్క ఉత్తరముక్క రాస్తే దాంతో పనులైపోయింది. ఇలా పరాయి వాళ్ళ ఇంట్లో రోజులు రోజులు తరబడి ఉండేవాళ్ళం కాదమ్మా అంటూ మూతి తిప్పుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఏడి తమ్ముడు అంటూ ప్రశ్నించింది కమల. వాడి పని ఉందని మధ్యలోనే దిగాడే అంది మాధవి. సరే స్నానం కానీ అందరం భోజనాలు చేద్దాం అంది విమల. ఏమిటి బంగారం కనబడిందా? పెట్టి బద్దలు కొట్టి చూడకపోయావా అంది మాధవి. ఆ పెట్టి తాళం ఊడొస్తుందా? దాన్ని అట్టి పెట్టుకుని ఆవిడ తెలివిగా అటు ఇటు మారుస్తూనే ఉంటుంది. మనవరాలు పెళ్లి సామాను భద్రంగా ఉండాలి అంటూ మాటి మాటికి పెట్టిన అంటి పెట్టుకుంటుంది, మనం ఎక్కడ తీస్తామో అన్నట్టు. కానీ ఒకరోజు నిజం బద్దలవుతుంది అంటుంది మాధవి. ఇంతలో భోజనాలు చేస్తూ ఉంటే పెద్ద ఉరుములు మెరుపులు, హఠాత్తుగా వాతావరణం మారిపోయింది. సాయంకాలానికి కుండపోత వాన, మెరుపులు, ఉరుములు. సుమారుగా రాత్రి పదకొండు అయిందనుకుంటా. ఇంకా ఎవరూ నిద్రపోలేదు. ఉన్నట్టుండి ఒక ముసుగు మనిషి లోపలికి ప్రవేశించాడు కత్తి పట్టుకుని. ఆశ్చర్యపోయారు ముగ్గురు. సుందరం హడిలిపోయి వంటింట్లోకి జారుకుంది. అతని చేతిలో పిస్తోల్ ఉంది. నల్లటి ముసుగు వేసుకున్నాడు. ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు? మాధవి ధైర్యంగా ప్రశ్నించింది. ఎవర్నా? మీ పాలిటి యముణ్ణి. గన్ చూపిస్తూ కదిలినా మెదిలినా ఈ గుళ్ళు మీ గుండెలను చేరుతాయి అని గట్టిగా పెట్టి గన్ పెట్టి బెదిరిస్తాడు ఆగంతకుడు. ఏయ్, ఎవరు కావాలి? ఎందుకు వచ్చావు? మాట పూర్తిగా తడబడుతూ మాట్లాడుతుంది. గట్టిగా అరిచింది కమల. నా పేరు గజదొంగ గంగన్న. ఇప్పటికి తొంభై ఆరు హత్యలు చేశాను. దొంగతనం నా వృత్తి అంటూ గన్న ఆమె వైపు పెట్టాడు. సుందరమ్మ గారు వంటింట్లోంచి, అంటే ఆ నాలుగు పూర్తి చేసి శతజనహంతకుడు అవుతావా, అదా నీ కోరిక అంటూ ఆవిడ తలుపు సందులోంచి చూస్తూ మాట్లాడుతుంది. అత్త జోహార్లు, అక్షరాలా జరిగి తీరుతుంది అన్నాడు అక్కడ ఇక్కడ ఏమన్నా ఉన్నాయా అని పరిశీలిస్తూ దొంగ. ఏం కావాలి నీకు? రాస్కెల్, బుద్ధి లేదు, ఇంగ్లీష్లో చెడామెడా తిట్టేస్తోంది విమల. ఆగండి ఆగండి, ఇంగ్లీష్లో అంతలావు తిట్టకండి, నాకు వచ్చు ఇంగ్లీషు, నేను ఎంఏ పిహెచ్డి అంటూ ఇంగ్లీష్లో సమాధానం చెప్పాడు దొంగ. దొంగతనానికి అంత చదువు ఎందుకు, ఆ బోర్డు ఇంగ్లీష్ ఎవరికి కావాలి అంటూ దీర్ఘం తీసింది సుందరమ్మ. అత్త ఇక ఆపు నీ మాటలు, ముందు నీ నగలు బట్టలు అక్కడ పెట్టు. ఒక్కొక్కరే మీ ఒంటి మీద ఉన్న నగలు బంగారము వలిచి అక్కడ పెట్టండి, తరువాత పెట్టెలు నేను ఊడదీస్తాను అంటాడు. నా దగ్గర ఏముంది నాయనా, ఈ వానలో ఎప్పుడు తిన్నావో ఏమో, ఇంత ఎంగిలిపడు మనవడా అంటుంది సుందరమ్మ. ఏమిటి వరుస కలిపారు, మీ మనవరాలనిచ్చి పెళ్లి చేస్తారా వెటకారంగా అంటాడు దొంగ.
మీ మనవడు అంటున్నారు, మీ వంశం అంతా దొంగలేనా అంటాడు. నోరు మీరా భడవా, నోటికి ఎంతొస్తే అంత అంటున్నావు, కారం తీసుకొస్తా అంటూ ఉంటే దొంగ ఆవిడ చేతిని పట్టుకుని కుర్చీకి కట్టేస్తాడు. కుయ్యో మొయ్యో అంటూ అరుస్తూ ఉంటే గన్ను పెట్టి బెదిరిస్తాడు. అందరూ అన్ని వస్తువులు గప్చిప్గా అక్కడ పెడతారు. మంచం కింద సుందరమ్మ పెట్టి ముందుకు తోస్తుంది మాధవి. సుందరమ్మ గుండె గుబేలు మంది. నాయనా, ఆ ట్రంకు పెట్టి నువ్వు తీసుకుని పో, ఇక్కడ ఓపెన్ చేయకు అంటూ బతిమాలుకుంది సుందరమ్మ. ససేమరా అని దొంగ తాళం పగలగొడతాడు. ఆశ్చర్యపోవడం అందరి వంతు అయింది. గాజులు అని ఒక్కసారి అరిచింది కమల. నక్లెస్ అంది విమల. చెవి దుద్దులు, పట్టుచీరలు, వెండి కుంకుమ భరణ, దేవుని వద్ద దేవుని వద్ద వెండి గ్లాసు, ఇవన్నీ ఎప్పుడు పెట్టావు మీ పెట్టెలోకి? ఒక్కసారిగా అరిచారు ఇద్దరు. బోలెడు క్యాషు, సుమారుగా ఇరవై వేలు ఉంటుందండి అంది మాధవి. ఆ బయట ఉంటే ఇదిగో ఇలా ఎవరైనా వచ్చి తీసుకువెడతారని దాచాను అంటూ సర్దుకుంది సుందరమ్మ. ఇంత ఖజానా మీ ఇంట్లో ఈ పెట్టెలో ఉందా, ఆశ్చర్యం అంటూ దొంగ ఆశ్చర్యపోతాడు. అదంతా మా డబ్బే, మా బంగారమే, ఈ సుందరమ్మ మాకు తెలియకుండా దాచింది ఇద్దరు ఒక్కసారిగా అరిచారు. బయట వాన తగ్గింది. పెట్టి తీసుకుని వెళ్ళి అంది మాధవి. సుమారు నాలుగు గంటలైంది. బస్సులు వెళ్ళడం హోరు వినిపిస్తోంది బయట. విమల ప్రాధేయపడుతోంది. బాబూ నాయనా, ఆ పెట్టెతో సహా ఈమెను కూడా తీసుకువెళ్ళు, మేము ఇంక ఈమెను భరించలేము, ఎప్పుడు ఏం పోతుందో తెలియని పరిస్థితి, గుండె డుబ్బు డుబ్బు అంటూ ఇంటికి వస్తున్నాం. సరే అయితే ఈ సుందరమ్మ గారిని బయటికి పంపాలి అంతే కదా, రండి మిమ్మల్ని బస్సు ఎక్కించి అంటూ గన్ పెట్టి బెదిరిస్తాడు. ఆ గంతుకుడు వెంట నడిచింది సుందరమ్మ. బతుకు జీవుడా అంటూ దొరికిన బస్సు ఎక్కింది ఆమె. ఆగంతుకుడు లోపలికి వచ్చాడు. ఈసారి అందరూ ఒక్కసారిగా అరుస్తారు, మళ్ళీనా అంటూ. ఒక్కసారిగా ముసుగు తొలగిస్తాడు. సినిమా గన్ను విసిరేస్తాడు. అక్క అంటూ మాధవ్ వద్దకు వస్తాడు. తమ్ముడు భలే చేసావురా, సుందరమ్మను బస్సు ఎక్కించావా లేదా అంటూ అడుగుతుంది మాధవి. బస్సు కదిలి కనుచూపు వరకు వెళ్ళేదాకా ఉండి వచ్చానే అక్క, ఇంకా సుందరమ్మ పీడ విరగడయింది అంటాడు. మాధవి, మా తమ్ముడు భలే నాటకం ఆడించాడే, హడలి చచ్చామనుకో, ఏమైనా కానీ ఇంటి దొంగని ఈశ్వరుడు ఇలా పట్టుకున్నావయ్యా. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడంటారు, కానీ ఈశ్వరుల్లా వచ్చి పట్టుకున్నావు. బైది బై, ఏం పేరు స్వామి మీది అంటూ అడిగింది విమల. మొదటిసారిగా మొదటిసారిగా పరిచయం చేసుకుంది. ఏదో మీలా బ్యాంకు జాబ్ కాదండి, ఓ కంపెనీ సీఏగా చేస్తున్నాను, ఇది నా పరిస్థితి, అక్క చెప్పింది, వెంటనే బయలుదేరి వచ్చాను. ప్లాన్ ఎలా ఉంది అంటాడు.
చాలా బాగుంది, సుందరమ్మ గారి పీడ వదిలింది, పోలీసులు కేసులు లేకుండా. మీకు కృతజ్ఞతలు అంటారు ఇద్దరు. వట్టి కృతజ్ఞతలేనా, పార్టీ వగైరా అంటూ చిలిపిగా ప్రశ్నిస్తాడు కమలకేసి తిరిగి. రండి తప్పుతుందా అంటుంది కమల హుషారుగా. అలా ఇంటి దొంగను బయటికి పంపిస్తారు ముగ్గురు కలిసి. ఇదండి intidonga(కధ). షేర్ చేయండి, లైక్ చేయండి.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.